మిక్స్ చేసుకున్నాం. వాటర్ తీసుకున్నాం.
అందులో పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. మేము పెరుగు తేవడం మర్చిపోయినాము.
ఓకే ఫ్రెండ్స్, ఒక పది నిమిషాలు అయితే మసాలాలో బాగా ఊరేసుకున్నాము. అంతలోకి ఓకే, బాగా అయితే కుక్ అయిపోయింది ఫ్రెండ్స్. అందరికి ఇచ్చినట్టు అందరికి ఎంత ఏడు రూపాయలు లెక్క ఇస్తున్నా, నువ్వు కాబట్టి ఒక రూపాయి తగ్గించుకుని ఆరు రూపాయలు లెక్క
మళ్ళా తిరిగి ఇచ్చేదానికా లేకపోతే?
తిరిగి ఇచ్చేది ఏమన్నా? తిరిగి ఈకుంటే ఆడకపోతాను కింద నువ్వు వీలేకపోతే నీ ఆస్తి జమ వేసుకోని అని చెప్పి రాసి ఈయన మా రైలు సంతకం పెట్టవా?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ రోజు మళ్ళీ సరికొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసాము. ముందుగా మన వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మీరు లైక్ చేసిన దాని వల్ల మీ తరపున ఇంకో పది మందికి అయితే షేర్ అవుతుంది. ఈ రోజు సరికొత్త వీడియో చేస్తాను, చూపిస్తారండి ఏం చేస్తున్నాను.
చికెన్ లెగ్ పీస్
చూడండి ఫ్రెండ్స్, అక్కడ వరి పెట్టుకుంటా ఉన్నాము మనం. ఇంతకుముందు మా తోటలో చేస్తా ఉన్నాము. అక్కడ పెట్టడానికి ఇప్పుడు చేసేదానికి వీల్లేదు, అందుకని అక్కడ నుంచి ప్లేస్ మారాము. ఈరోజు ఇంకో కొత్త చేసాము, పొయ్య కమ్మిలతో చేసుకున్నాము. అంటే మనం ఆడికి షిప్ దానికి ఇబ్బందిగా ఉంది రాళ్ళు అయితే అని చెప్పి ఈ కమ్మిలతో చేసుకున్నాము. ఇలా పెట్టేసుకుంటే సింపుల్గా ఉంటుంది, ఎక్కడికైనా ఎత్తుకుపోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, పూర్తిగా చూడండి. అందులో మనకు కావాల్సిన మిశ్రమం మొత్తం రెడీ చేసుకోవాలి. దాంట్లో ఏం వేయాలో ఇప్పుడు ఎక్కడే చెప్తాడో.
దగ్గరకు రండి చూద్దరు. ఒక రెండు ప్యాకెట్లు అల్లం వెల్లుల్లి పేస్ట్,
మేము నూరుకోలేక ఆ విధంగా పట్లాలు తెచ్చుకుంటున్నాము. మీరైతే వీలుంటే నూరుకొని చేసుకోండి, ఇంకా బాగుంటుంది.
కొద్దిగా మొక్కజొన్న పిండి, మరి ఎక్కువ వేసుకోవద్దు, కొద్దిగానా దానికి తగినంత వేసుకోండి చాలు. కారం వచ్చి కొద్దిగా, ధనియాల పొడి, గరం మసాలా, ఆర్చి చికెన్ పొడి, కొద్దిగా వాటర్ అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాం. వాటర్ తీసుకున్నాం.
అందులో పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. మేము పెరుగు తేవడం మర్చిపోయినాము. ఏదో ఒక వీడియోలో ఏదో ఒకటి మర్చిపోయి రావడమే మా పని.
ఈ ఫుడ్ కలర్ అనేది లైట్గా వాడుకోండి, మేము కొద్దిగా వేసుకుంటున్నాము కలర్ఫుల్ కోసం. మీకు కావాలంటే వాడుకోండి, అక్కర్లేదనుకుంటే యూజ్ చేయొద్దు.
నెక్స్ట్ మీకు ఏం ఐటెం కావాలో చెప్పండి, ఆ కర్రీ అయితే ఖచ్చితంగా చేసి పెడతాం. మీకు ఎలాంటిది కావాలో చెప్పండి, చేసి పెడతాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూడండి.
ఓకే ఫ్రెండ్స్, ఒక పది నిమిషాలు అయితే మసాలాలో బాగా ఊరేసుకున్నాము. అంతలోకి నూనె కొంచెం హీట్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నూనె అయితే హీట్ ఎక్కింది. ఒక్కొక్కటి విడివిడిగా వదులుకుందాం. ఎక్కువ వేసుకోవద్దు, రెండు రెండు వేసుకొని చాలు. అంటే మేము తెచ్చినాడు లెగ్ పీసులు సైజులు పెద్దవి కాబట్టి రెండు రెండు వేసుకుంటున్నాం. చిన్నవి అయితే మీరు మూడు నాలుగు వేసుకోవచ్చు.
మెయిన్ బాండలు కూడా చిన్నది, అందుకని మేము రెండు వేసుకున్నాము. పెద్దదే తని వేసుకోవచ్చు. ఈ బాండవులు చిన్నది దాని వల్ల మేము రెండు అయితే వేసుకున్నాం.
ఓకే ఫ్రెండ్స్, లెగ్ పీసులు అయితే ఎక్కువ కుక్ అవ్వండి పక్కండి, కొద్దిగా హాఫ్ బాయిల్ చేసుకొని తీసి పక్కన పెట్టుకోండి. మళ్ళీ రెండోసారి మళ్ళీ వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, హాఫ్ బాయిల్ అయితే అయిపోయినాయి. నూనెలో తీసుకొని పక్కన ప్లేట్లో పెట్టుకున్నాము. మాది లెగ్ పీసు పెద్దదిగా సైజు బాగుంది కాబట్టి కొద్దిగా దాన్ని ఇలా ఫ్రెష్ చేసుకున్నాం. అంటే కొద్దిగా దాన్ని నలుపుకుంటే చికెన్ ఇలా వస్తుంది జాయింట్ జాయింట్గా. దాన్ని మళ్ళీ నూనెలో వదిలేసుకున్నాం. ఇలా చేసుకుంటే లెగ్ పీస్ మొత్తం పూర్తిగా బాగా కుక్ అవుతుంది. చూడండి ఎలా కుక్ అవుతుందో. పొత్తు బాగా వస్తుందా? అది విడిపోయింది, అందుకని ఎక్కువ వస్తల.
ఇప్పుడు డబ్బులు ఇస్తావా ఇవా?
ఎంత కావాలి?
నాకు ఒక యాభై వేలు చాలు.
యాభై లేదు కానీ ముప్పై ఇస్తా.
ముప్పై వడ్డీ ఎంత?
అందరికి ఇచ్చినట్టు అందరికి ఎంత? ఏడు రూపాయలు లెక్కన ఇస్తున్నా. నువ్వు కాబట్టి ఒక రూపాయి తగ్గించుకుని ఆరు రూపాయలు లెక్కన
మళ్ళా తిరిగి ఇచ్చేదానికా లేకపోతే
తిరిగి ఇచ్చేది ఏమన్నా? తిరిగి ఈకుంటే ఆడకపోతాను కింద నువ్వు ఈలేకపోతే నీ ఆస్తి జమ వేసుకోనని చెప్పి రాసి ఈయన మా రైలు సంతకం పెట్టవా? నువ్వు ఈకపోతే నేను తీసుకోనా?
ఇది పెద్ద కథ కావాలదా? ఇచ్చారంటారు నువ్వు నాలుగిల్లు మేనేజ్ చేసేదా?
ఏ నీకు వడ్డీ కావాలంటే ఇస్తా డబ్బులు, నాకు ఈ లేకపోతే కింద నేను చెప్పిన దానికి సంతకం పెట్టేసి ఇచ్చేసినావంటే చాలు, ఈ ముప్పై ఏళ్ళు నీకు సందాలే చేతులు చేస్తా. ఓకే, బాగా అయితే కుక్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు వేరే ప్లేట్లో తీసుకున్నాము, టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉంటుందో. తిని బావా, ఎలా ఉంది చెప్పు తిని.
సూపర్ టేస్ట్గా ఉంది.
మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, తినడానికైతే చాలా బాగుంటుంది. నువ్వు ఒకసారి తిని నువ్వు కూడా టేస్ట్ ఎలా ఉందో చెప్పునా.
చూస్తాను మసానికి భలే ఉంది, సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఇప్పుడు దాకా మన వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చూపించేదానికి మేము ఎంతో శ్రమ పడతా ఉన్నాము, మా శ్రమను గుర్తించండి, మీరు సపోర్ట్ చేయండి మాకు. మరి ఎన్నో వీడియోలు చేస్తానికి ప్రయత్నిస్తాము. అలాగే బెల్లకైనా ఆల్లో పెట్టుకుని ఒక లైక్ చేయండి.
టేస్ట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. నేను ఎప్పుడు ఇలా చేసుకుని తినలేదు. ఎక్కువగా డాబాలో లేదంటే ఇంకెక్కడో బయట వెళ్ళినప్పుడు తినున్నామే, కానీ మేమంతటా మా చేతులతో చేసుకొని ఫస్ట్ టైం ఇదే తినడం. టేస్ట్ అయితే సూపర్ సూపర్ ఉంది ఫ్రెండ్స్. అలాగే మా వీడియో చూసే ప్రతి ఒక్కరూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Okay friends, bye.
మీ దోస్తుగాలతో మీరు కూడా ట్రై చేయండి.
క్లైమేట్ చాలా ప్రశాంతంగా ఉంది, చల్లగా గాలి, వర్షం వచ్చేలాగా ఉంది. వేడి వేడిగా చికెన్ లెగ్ పీస్ తింటుంటే సూపర్గా ఉంది. మీరు కూడా అలాంటి క్లైమేట్కే ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
Okay friends, bye.
Bye, see you.
మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.